Welcome to P N V news. అమ్మపాలెంలో ఘనంగా కలిమిలి రాజేశ్వరి మెమోరియల్ క్రికెట్ టోర్నమెంట్ గ్రామీణ యువతలో క్రీడాస్ఫూర్తి పెంపొందించడమే లక్ష్యంగా నిర్వాహకుల కృషి. సంక్రాంతి పండుగను పురస్కరించుకుని వెంకటగిరి రూరల్ మండలం అమ్మపాలెం పంచాయతీ పరిధిలోని జెడ్పీ హైస్కూల్ క్రీడా ప్రాంగణంలో వైఎస్ఆర్సీపీ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ సభ్యుడు కలిమిలి రాంప్రసాద్ రెడ్డి సతీమణి డక్కిలి జెడ్పీటీసీ స్వర్గీయ శ్రీమతి కలిమిలి రాజేశ్వరి స్మారకార్థం క్రికెట్ టోర్నమెంట్ ఘనంగా నిర్వహించారు. అమ్మపాలెం సర్పంచ్ మస్తాన్ రెడ్డి ఇతర గ్రామ నాయకుల ఆర్గనైజింగ్ ఆధ్వర్యంలో జరిగిన ఈ టోర్నమెంట్కు వెంకటగిరి రూరల్ మండలంలోని ఇరవై గ్రామ పంచాయతీల నుంచి మొత్తం ఇరవై నాలుగు జట్లు ఉత్సాహంగా పాల్గొన్నాయి. ఏడు రోజుల పాటు సాగిన ఈ పోటీలు గ్రామీణ యువతలో క్రీడాస్ఫూర్తిని మరింతగా పెంపొందించాయి. ఫైనల్ మ్యాచ్కు చిలకంపాడు, అమ్మపాలెం గ్రామాల జట్లు చేరగా, ఆదివారం ఉదయం ఈ రెండు గ్రామాల మధ్య జరిగిన హోరాహోరీ పోరులో చిలకంపాడు జట్టు విజేతగా నిలిచి కప్పుతో పాటు పదివేల రూపాయల ప్రైజ్ మనీ సొంతం చేసుకుంది. రన్నర్గా నిలిచిన అమ్మపాలెం జట్టు రన్నర్గా నిలవటంతో కప్పుతో పాటు ఎనిమిది వేల ప్రైజ్ మనీ అందజేశారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ సేవా దృక్పథంతో పాటు సామాజిక కార్యక్రమాలు ఎల్లప్పుడూ ముందుండే కలిమిలి రాంప్రసాద్ రెడ్డి కుటుంబం గ్రామీణ క్రీడలకు, యువత అభివృద్ధికి నిరంతరం సహకరిస్తుందని కొనియాడారు. అలాగే సేవాభావంతో ప్రజల హృదయాల్లో నిలిచిపోయిన స్వర్గీయ కలిమిలి రాజేశ్వరి గారి జ్ఞాపకార్థం నిర్వహించిన ఈ టోర్నమెంట్ అందరికీ స్ఫూర్తిదాయకంగా నిలిచిందన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఏఎంసీ వైస్ చైర్మన్ సిద్ధవరం కుమార్, మండల వైసీపీ మండల వైస్ ప్రెసిడెంట్ రాజారెడ్డి, వైసీపీ నియోజకవర్గ కల్చరల్ వింగ్ అధ్యక్షుడు మూలవైల వెంకటేశ్వర్లు, స్థానిక ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు, గ్రామ పెద్దలు, క్రీడా అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొని టోర్నమెంట్ను విజయవంతం చేశారు.
వెనక వెనక
It's a great six done by Jai Kumar.
పది గంటలకు పోతా.
బాల్ ఇటు వచ్చేస్తుంది.
ఉం.
Disconnected.
ఇక్కడికి Great honour to Chilakampadu and team.
ఇక్కడకు దీన్ని కవర్ చేయడానికి వచ్చిన కమిషనర్ పోస్ట్ వారికి అదేవిధంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము ఈ టోర్నమెంట్ తరపున.
దీంట్లో ఉండదా వీడియోలో?
ఏ ఇదేం కాదు, అసలు చేసింది మనం, చేసింది మనం కాబట్టి ఖచ్చితంగా ఈసారికి
ఓకే.
ప్రజలందరికీ మా నమస్కారాలు. ఈ కేఆర్పిఆర్ టోర్నమెంట్ అనేది ఈ రూరల్ మండలంలో ప్రస్తుతం ఇది మొదటిసారి జరిగింది. ఈ మొదటిసారి ఎంత దిగ్విజయంగా పూర్తి చేసిన మన దుర్గా అమ్మపాలెం ఆటగాడు ఇరవై ఇరవై జట్లకు గాను దాదాపు చిన్న ఇష్యూ లేకుండా ఇంత గ్రాండ్గా సక్సెస్ చేసిన దుర్గాకి special thanks. And winners Chilikampadu team, వాళ్ళు వాళ్ళ ఆట తీరు చాలా బాగుండింది. అలాగే అమ్మపాలెం కూడా చాలా పోటీనిచ్చారు గట్టిగా. అయినా విజయం ఓటమి అనేది ఒకరికే వస్తుంది. అలాంటి అమ్మపాలెం కూడా స్పెషల్ thanks, బాగా ఆడారు. Better luck next time. అలాగే వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఏడులో ఇంతకన్నా బాగా జరుగుతుంది ఈ కేఆర్పిఆర్ టోర్నమెంట్ అనేది. ఓకే.
ఇరవై టీములు, ఇరవై నాలుగు టీములు మొత్తం కట్టినది. మన పంచాయతీలు ఇరవై పంచాయతీలు ఉన్నాయి. టౌన్లో వార్డు క్రికెట్లో మన కేఆర్పీఆర్ అన్నగారు గత నుంచి జరపడం జరుగుతుంది. కాబట్టి చాలా సంవత్సరాల నుంచి మీ రూరల్లో కూడా కనెక్ట్ చేయమని చెప్పి చాలాసార్లు నన్ను అడగడం జరిగింది. నేను ఆయన మెమోరియల్ మీదే చాలాసార్లు కేఆర్పీఆర్ ద్వారా ఆధ్వర్యంలో చాలాసార్లు ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి నేను ఇక్కడ జరపడం జరిగింది. ఈసూరు పూర్తి బాధ్యతని ఆయనే వహించి ఈ టోర్నమెంట్ని విజయవంతం చేయాలని నాకు అడగడం జరిగింది. ఆయన ఫస్ట్ రోజు కూడా ఇక్కడికి వచ్చి మనం ట్రాస్ వేసి మన అంద మన ఇరవై పంచాయతీల క్రికెట్ టోర్నమెంటు పిల్లలందరికీ ఆయన యొక్క ఆశీస్సులు తెలుపుతూ బాగా ఆడమని చెప్పి తెలియజేయడం జరిగింది. ఈరోజు ఈ టోర్నమెంటు విజయవంతం చేసి మంచి డెవలప్మెంట్ పై సంవత్సరంకి ప్రతి ఒక్క రూరల్ పంచాయతీలు ప్రతి ఒక్క టీంకి పెద్ద పంచాయతీలు అయితే రెండు, చిన్న పంచాయతీలు అయితే ఒక ఒకటే వచ్చి ఇక్కడ ఆర్గనైజేషన్ అందరూ ఆడడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి వాళ్ళ యొక్క డ్రెస్ కోడ్ కూడా మార్చి ఆయన ద్వారానే పై సంవత్సరంకి ఇదే పండగలకి గతంలో జరిగిన కంటే కూడా ఇంకా మిన్నంగా జరగడం కూడా జరుగుతుంది. ఇప్పుడు గెలిచిన వ్యక్తులు చిలకంపాడు టీము. నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మీ సర్పంచ్ గారిని రమ్మన్నాను, పోతే మీ యొక్క రూరల్ ఉన్న నాయకుడు మన రాజన్న కూడా రమ్మన్నాను కదా, వాళ్ళకి చిన్న చిన్న ఏదో సమస్యలు ఉన్నందువల్ల కొద్దిగా రాలేక.
చారిటబుల్ ట్రస్ట్ నిర్వహిస్తున్నటువంటి ఈ క్రికెట్ పోటీల్లో ఫైనల్ విజేత చిలకంపాడు టీం సురేష్ అండ్ టీంకి కంగ్రాచులేషన్స్. అలాగే runner runner team Durga and టీంకి హార్ట్లీ కంగ్రాచులేషన్స్. రూరల్ మండలంలో ఇరవై పంచాయతీలు పార్టిసిపేట్ చే పార్టిసిపేట్ చేసినాయి. ఇరవై పంచాయతీలో చిలకంపాడు టీము అండ్ అమ్మపాలెం టీము ఫైనల్గా ఫైనల్కి వచ్చే ఫైనల్లో చిలకంపాడు టీము విజేతగా నిలిచింది. ఇలాగే ప్రతి సంవత్సరం ఈ కేఆర్పిఆర్ చారిటబుల్ ట్రస్ట్ నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమాన్ని అమ్మపాలెం సర్పంచ్ మస్తాన్ రెడ్డి అధ్యక్షత వహించి ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం విజయవంతంగా నడిపిస్తున్నాడు. అలాగే ఈ సంవత్సరం కూడా విజయవంతంగా నడిపించాడు. ఈ కార్య ఈ కార్యక్రమానికి మొమంటే అందజేయడానికి ఈ అమ్మపల్లి గ్రామ పంచాయతీ నాయకులకి, అందులో జంగాలపల్లి గ్రామ పంచాయతీ నాయకులు, పాపమంబాపురం గ్రామ పంచాయతీ నాయకులు అందరూ కలిసి ఈ అమ్మపాలెం గ్రామ పంచాయతీలో ఈ మన క్రికెట్ స్టేడియంకి రావడం జరిగింది. అలాగే యువత ప్రతి ఒక్కరూ ఆట అనేది సరదా సరదాగా మనం ఆడుకోవాలి తప్ప మనం ఇది ఏదో కక్ష కక్షగా వాళ్ళు గెలిచారే మనం గెలవాలి ఇవన్నీ ఇలా గేమ్ ఇక్కడికి అయిపోయింది అవునా. ఇలానే ప్రతి ప్రతి సంవత్సరం అలాగే చేయాలి. ప్రతి ఒక్క యువత కూడా మనం మనం పుట్టిన గ్రామానికి ఏదో ఒక మంచి పని చేయాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ గ్రామం కోసం ఆడాలా, తర్వాత మండలం కోసం ఆడాలా, తర్వాత జిల్లా కోసం ఆడాలా. మీరు ప్రతి ఒక్కరూ ఏదో ఒక గేమ్లో ఏదో ఒక ఆటలో ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ చే చేస్తుంటారు. కానీ ఎవరికి ఏ విధంగా అనుభవం ఉంటే ఆ విధంగా చేయడం మంచిది. ఒకసారి ఒక టీం గెలవచ్చు, ఇంకోసారి ఇంకో టీం గెలవచ్చు. అందరూ మన వాళ్ళే, బయట వాళ్ళేం కాదు, అందరూ మన వెంకటగిరి మండల.
ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి వెంకటగిరి రూరల్ మండలంలో ఉన్నటువంటి ఇరవై పంచాయతీలకు గాను దాదాపుగా ఇరవై నాలుగు టీములు ఈ యొక్క క్రికెట్ టోర్నమెంట్లో పాల్గొని ఫైనల్గా విచ్చేసినటువంటి అమ్మపాళ్యం ఆర్గనైజేషన్ టీము, చిలకంపాడు రెండు పంచాయతీల మధ్య జరిగినటువంటి పోటీలలో చిలికంపాడు పంచ పంచాయతీ సంబంధించినటువంటి టీం కెప్టెన్ మిస్టర్ సురేష్ ఆధ్వర్యంలో వాళ్ళు విజేతగా నిలిచి వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా అమ్మపాలెంలో ఆర్గనైజేషన్ టీంని ఫైనల్ వరకు చేకూర్చి ప్రతిరోజు కూడా ప్రతి మ్యాచ్ని కూడా అత్యంత బాధ్యతాయుతంగా వహించి ఫైనల్ వరకు చేకూర్చినటువంటి మిస్టర్ దుర్గా ప్రసాద్ వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు, కృతజ్ఞతలు. ఇదే విధంగా కలిమిలి రాంప్రసాద్ రెడ్డి గారి గురించి మీ అందరికీ తెలుసు. రూరల్ మండలంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ప్రత్యేకంగా మనం చెప్పాల్సినటువంటి అవసరం లేదు. యువతకి అత్యంత ప్రాధాన్యత ఇచ్చి ఈ క్రికెట్ పోటీలను రూరల్ మండలంలోనే కాదు, ఇంతకుముందు పట్టణ ప్రాంతాలలో అత్యధికంగా వహించి వార్డుల వారీగా ప్రతి ఒక్కరు కూడా యువతను జిల్లా స్థాయిలో తీసుకెళ్లేటటువంటి ఘనత కేఆర్పిఆర్కే దక్కింది ఈ జిల్లాలో. అదేవిధంగా రూరల్ మండలంలో కూడా జిల్లా స్థాయిలోనే కాదు, జోనల్లోనే వెళ్ళాలని, అది రూరల్ మండలం నుంచి కూడా ఉండాలి. కేఆర్పిఆర్ గారు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించినందుకు వారికి, వారి కుటుంబ సభ్యులకి ప్రత్యేకమైనటువంటి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. Once more congratulation all the teams. Thank you for giving this opportunity. ధన్యవాదాలు.